హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో స్కందాశ్రమం గురించి తెలుసుకుందామండి. ఇది అరుణాచలంలోని తిరువన్మలైలోని అరుణగిరి పైన రమణాశ్రమం లోపల నుంచి వెళ్తే మనకి ఈ స్కందాశ్రమం అనేది వస్తుందండి. ఇవంతా కూడా రమణాశ్రమం లోపల నుంచి ఒక గేట్ ఉంటుందండి. ఆ గేట్ లోపల నుంచి వెళ్తే మనకి స్కందాశ్రమం అండ్ విరూపాక్ష కేవ్ ఇవన్నీ మనకు వస్తాయండి. రమణ మహర్షులు ఫస్ట్ స్కందాశ్రమం, విరూపాక్ష గుహలు ఇక్కడ ధ్యానం చేశారంటండి. తర్వాతే కిందకి రమణాశ్రమంలోకి వచ్చి ధ్యాన కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉండేవారండి. ఈ వే కొంచెం టఫ్గా ఉంటుందండి, రాళ్ళతో వాటితో దారి అయితే ఏర్పరిచారు కానీ కొంచెం టఫ్గానే ఉంటుంది. చిన్నపిల్లలు, ఎక్కలేని వాళ్ళు, పెద్దవాళ్ళు రిస్క్ తీసుకుని అయితే ఎక్కవద్దు అని సజెస్ట్ చేస్తామండి. ఎందుకంటే మనలాంటి వాళ్ళు కూడా ఎక్కినప్పుడు కొంచెం లెగ్స్ పెయిన్ అనేది చాలా ఎక్కువే ఉంటాయండి. మనకి ఇంట్రెస్ట్ ఉండి అవన్నీ చూడాలి, ఖచ్చితంగా అవన్నీ మనం తెలుసుకోవాలి అన్నప్పుడు వెళ్ళి చూడండి. హెల్త్ ఇష్యూస్ అవి ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కకపోవటమే మంచిదండి. ఇవి కొండలా ఉంటుంది అండ్ చాలా కిలోమీటర్స్ వరకు మనం ట్రావెల్ చేయాలి. లైక్ ట్రెక్కింగ్ లాగా ఉంటుందండి. ఈ కొండ మీద మనం అంతా నడిచి చూడటం అవన్నీ అయితే చాలా బాగుంటుంది. వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. కొండపైన ఎక్కి మనం ఆ తిరువన్మలై మొత్తం అరుణాచలంలోని అరుణేశ్వరుని చూసినప్పుడు అంతా మర్చిపోతామండి. ఈ దారంతా వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్స్ అవి చాలా ఎక్కువగా పడేస్తూ ఉన్నారండి. అవంతా నేచర్తో సంబంధమైనది. అక్కడ ప్లాస్టిక్స్ అవన్నీ పడేయకుండా చాలా నీట్గా ఉంచాలండి. అండ్ చాలా మౌనంతో మనం ఇవంతా ఎక్కి చూడాలి. రమణుల వారు చెప్పింది కూడా అదే, ఆయన ఆశ్రయించింది మౌనము. మనం కూడా ఈ ఆశ్రమంలో ఉన్నంత సేపు కూడా మౌనంతో ఉండాలండి. మ్యాక్సిమం మనం డిస్టర్బెన్సెస్ లేకుండా ప్రశాంతంగా మెడిటేట్ చేసుకుంటూ ఓం అరుణాచలేశ్వరాయ నమః అనుకుంటూ ఈ కొండ మొత్తం ఎక్కితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ ప్లేసే చాలా ఎనర్జెటిక్తో కూడిందండి. ఎంతోమంది ఋషులు, సిద్ధులు ఇక్కడ ధ్యానం చేసుకున్నారు. ఆ ఎనర్జీ అంతా ఇక్కడ నిక్షిప్తమై ఉన్నది అనిపిస్తుందండి. మనం కూడా ఇక్కడ మెడిటేషన్ అవన్నీ చేస్తే. ఈ ప్లేస్ గురించి చెప్పటం కాదు కానీ వచ్చి చూసి అనుభవించి ఆ ధ్యానం అవి చేస్తే కానీ ఆ ఎక్స్పీరియన్స్ అనేది మనకి కలగదండి. నేను చాలా వీడియోస్లో అవి చూసినప్పుడు బాగుంది అనుకున్నాను, కానీ వెళ్ళి అక్కడ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత నాకు చాలా బాగా అనిపించిందండి. నిజంగా ఈ ప్లేస్ చాలా వండర్ఫుల్ అండ్ చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ మెడిటేషన్ చేసుకోవడానికి బెస్ట్ ప్లేస్ అండి. రమణాశ్రమం మొత్తం కూడా వండర్ఫుల్.
పదిహేడేళ్ల పాటు రమణ మహర్షులు గారు వారి తల్లిగారు ఇక్కడ స్కందాశ్రమంలో ఉండేవారంటండి. రమణులు అక్కడే ధ్యానం అవి చేసుకునేవారంటండి. తర్వాత కాలంలో మనకి కిందకి రమణాశ్రమంలోకి చేరటం జరిగింది. వారి తల్లిగారైన అలగమ్మ గారు ఈ స్కందాశ్రమంలో ఉండేవారండి.
రమణ మహర్షి గారు చాలా ఏళ్ళు స్కందాశ్రమంలోనే ఉన్నారండి. ఇక్కడ అనేకమైన సిద్ధులు, ఋషులు కూడా ధ్యానం అనేది చేశారు. రమణ మహర్షి గారి తల్లిగారైన అళగమ్మ గారు ఇక్కడ పరమపదం చెందారండి స్కందాశ్రమంలో. తర్వాత ఆవిడ దేహాన్ని రమణులు కిందకి రమణాశ్రమం దగ్గరికి తీసుకొచ్చి అక్కడ దేహాన్ని అక్కడ సమాధి చేశారండి. అక్కడ మాతృభూతేశ్వర్ లింగంగా మనం ఆలయాన్ని దర్శించుకోవచ్చు. రమణులు వారి అమ్మగారి సమాధి అండి. అక్కడ భక్తులు లింగం పెట్టడం వల్ల అక్కడ మాతృభూతేశ్వర్ లింగంగా స్వామి పూజలు అందుకుంటున్నారండి. తర్వాతి కాలంలో రమణులు వారి సమాధి పక్కనే వారి మాతృమూర్తి గారి పక్కన సమాధి చేశారండి. అవన్నీ మనం రమణాశ్రమంలో చూడొచ్చు. ఇక్కడ స్కందాశ్రమంలో పైకెక్కడానికి ఇలాగా రాళ్ల మార్గం మనం చూసుకోవాలండి. అండ్ పాత్ అయితే బాగుంటుంది కానీ కొంచెం కష్టంగానే ఉంటుందండి ఎక్కటం. ఈజీగా ఎక్కడం అయితే ఉండదు, కొంచెం కష్టపడుతూ ఎక్కాలి. అవన్నీ చూడాలి, ఇంట్రెస్ట్గా ఒక్కొక్కటి తెలుసుకోవాలి. ఇలాంటి గొప్ప గొప్ప వారి చరిత్ర గురించి మనం వినాలి, చూడాలి, తరించాలి అంటే ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అనేవి జీవితంలో ఒకసారైనా చేస్తూ ఉండాలండి. ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయండి. ఎన్ని మంకీస్ ఉన్నాయంటే అన్ని మంకీస్. యాక్చువల్గా నాకు భయమేస్తుంది అవి మీదకి వచ్చేస్తాయేమోనని, కానీ అవి వాటర్ కోసం, ఫుడ్ కోసం వస్తున్నాయండి. మనం ఏమన్నా పెడుతుంటే కనుక అవి తీసుకుని వెళ్ళిపోతున్నాయి. అండ్ దగ్గరగా కూడా ఉన్నా సరే అవి హర్ట్ అయితే చేయట్లేదండి. మనుషుల్ని ఎవరిని లాగేయటం అలాంటివి ఏమీ చేయటం లేదు. ఫస్ట్ అయితే భయమేసింది, వెళ్ళగా వెళ్ళగా కొంచెం అవి ఏమీ చేయకపోవటంతో భయం అనేది పోయిందండి. కానీ మంకీస్ అయితే చాలా ఉన్నాయండి. రమణాశ్రమంలో నెమళ్ళు కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ దారిలో అక్కడ టౌన్లో నివసించే వాళ్ళు రకరకాల బొమ్మలు అవి చెక్కి అమ్ముతూ ఉంటారండి. ఈ దారిలో మనం చిన్న చిన్న వాటర్ లేక్స్, ఇలాగా చేతితో చేసిన డిఫరెంట్ ఐటమ్స్ ఇవన్నీ ఉంటాయండి. అండ్ మెయిన్గా స్కందాశ్రమం చాలా బాగుంటుందండి. అవి ఎక్కువసేపు ఉంచరు. అక్కడ ఫొటోస్ తీయడానికి కూడా అలవెన్స్ లేదండి. మనకి పైకి వచ్చేసరికి వ్యూ చూసేసరికి అమ్మా ఇంత దూరం నడిచామా అనిపిస్తుందండి. యాక్చువల్గా అవంతా వ్యూ చూసేసరికి ఆ పెయిన్ అంతా తీసేసినట్టు ఉంటుంది. అసలు వండర్ఫుల్ వ్యూ అండి. ఇలాంటి ట్రెక్కింగ్స్ ఖచ్చితంగా చేయాలి అందరూ. వీలైనంత వరకు ఖచ్చితంగా ట్రెక్కింగ్ అనేది చేయండి. ప్లేస్ అయితే వండర్ఫుల్గా ఉంటుందండి. అండ్ రెస్ట్ తీసుకోవడానికి కూడా ఎక్కడికక్కడ మనకి రాళ్ళు అవి ఉంటాయి. మనకి వే కూడా తెలియకపోయినా మనుషులంతా నడుస్తూ ఉంటారండి. దాన్ని బట్టి కూడా మనం వెళ్ళొచ్చు. అండ్ యారో మార్క్స్ అండ్ ఆ స్టోన్స్ మీద ఎక్కడికక్కడ రాసి ఉంటుందండి. ఇది స్కందాశ్రమం, ఇది విరూపాక్ష గుహలు, ఇలా అన్నీ రాసి ఉంటాయండి. వే మనకి చక్కగా పాత అనేది చూపించారు. దాన్ని బట్టి చూసుకుని జాగ్రత్తగా ఎక్కాలండి.
ఏనాటి పుణ్యమో కానీ అరుణాచల దర్శనం ఒకసారైనా చేసుకోవాలండి. ఇలాంటి సిద్ధులు, మహాపురుషులు, గురువులు, ఆశ్రమాలు ఒక్కసారైనా జీవితంలో వెళ్ళి చూసి ఆ ఫీలింగ్ అంతా అనుభవించి తీరాలండి. నిజంగా రమణ ఆశ్రమంలో ఏదో మ్యాజిక్ ఉందండి. It's a positive energy full of ఇంతమంది సిద్ధులు, ఋషులు ఇక్కడ ధ్యానం చేయటం వల్ల ఆ ఎనర్జీ అంతా ఇక్కడ నిక్షిప్తమై ఉందండి. స్కందాశ్రమంలో ఫోటోలు అవి తీయనివ్వట్లేదండి. పై బయట నుంచి మాత్రమే ఫొటోస్ అలవెన్స్ ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూడొచ్చండి, కానీ ఎక్కువసేపు అనేది ఉండడానికి లేదు. అండ్ చూసి వచ్చేయాలండి. చాలా కామ్గా ఉండాలి. అది ఆయన ధ్యానం చేసిన ప్లేస్ అండి. ఆయన చాలా ఏళ్ళుగా అక్కడ నివసించిన ప్లేస్ కూడా. అండ్ జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి ప్లేసెస్ మనం విజిట్ చేయాలండి.
ఈ ప్లేస్ అయితే చాలా నచ్చిందండి నాకు. అండ్ చాలా బాగుంది. అండ్ పీస్ఫుల్గానే కాదండి, సమ్ ఎనర్జీ పవర్ అనేది ఇందులో ఉందండి. అది చెప్తే కాదు, అనుభవిస్తే తెలుస్తుంది. యూ మీరు కూడా ఒకసారి అరుణాచలం వెళ్ళి రమణాశ్రమంలో, స్కందాశ్రమం, రమణాశ్రమం, ఇంకా చాలా ఆశ్రమాలు ఉన్నాయండి. అవన్నీ తిలకించి మీ ఎక్స్పీరియన్సెస్ కూడా మాకు చెప్పండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.